ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు హిమవర్షిణి. నేను 7వ తరగతి చదువుతున్నాను. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు. ఓ స్త్రీ తల్లిలా లాలిస్తుంది, చెల్లిగా తోడుంటుంది, భార్యగా బాగోగులు చూస్తుంది, కుటుంబ భారాన్ని మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది. అయినప్పటికీ స్త్రీలను మగవారితో సమానంగా ఈ సమాజం చూడదు. సమాజంలో అన్నీ మారుతున్నాయి. మహిళల పట్ల మగవారి ఆలోచన ధోరణి తప్ప. ఒక తండ్రి తన కూతుర్ని తన కొడుకుతో సమానంగా చదివించి పెంచకపోతే, ఒక అన్న తనతో సమానంగా తన చెల్లి కూడా చదవాలని కోరుకోకపోతే, ఒక భర్త తన భార్య కూడా తనతో సమానమే అని అనుకోకపోతే మన సమాజం ఎలా మెరుగుపడుతుంది? సమాజ నిర్మాణంలో సగభాగమైన స్త్రీ సమానత్వమే మన ప్రగతికి మూలం. అందుకే ఐక్యరాజ్య సమితి మార్చి 8వ తేదీన ప్రతి ఏటా అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహిస్తోంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః అంటే ఎక్కడ స్త్రీలు పూజలు అందుకుంటారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని అర్థం. స్త్రీని దేవతగా పూజించకపోయినా పర్వాలేదు, కానీ స్త్రీ కూడా పురుషునితో సమానమే అనే నిజాన్ని గ్రహిస్తే చాలు. కానీ నేటి సమాజంలో కొందరు మహిళలు ఆత్మగౌరవంతో, స్వయశక్తితో ఎన్నో ఉన్నత శిఖరాలను చేరుకుని స్త్రీ శక్తి అంటే ఏంటో ప్రపంచానికి తెలియజేస్తున్నారు. మహిళలు ఏ రంగంలోనూ పురుషుల కంటే తక్కువ కాదని వారిని వారు ప్రతి క్షణం నిరూపించుకుంటున్నారు. విద్య, వైద్యం, వ్యాపారం, రాజకీయాలు, క్రీడలు, నటన, టెక్నాలజీ, బ్యాంకింగ్, హెల్త్ కేర్, అంతరిక్షం, ఇంటి బాధ్యతలతో సహా పలు రంగాల్లో మహిళలు రాణిస్తూ మహిళా సాధికారత సాధన దిశగా అడుగులు వేస్తున్నారు. రంగం ఏదైనా, కష్టం ఎంతైనా ఉన్నత శిఖరాలను చేరుకొని పురుషులకు తామేమీ తీసిపోమని తెలియజేస్తుంది స్త్రీ శక్తి. భారతదేశపు తొలి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, భారతదేశ చరిత్రలో రాజ్యాలను పాలిన రాణి రుద్రమదేవి, భారతదేశం నుంచి అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి మహిళ కల్పనా చావ్లా. ఇలా ఎందరో మహిళలు భారతదేశానికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. సృష్టికి ప్రతి సృష్టి, సమాజానికి మార్గనిర్దేశం చేసే ఓ మహిళ, నీకు వందనం. ఈ అవకాశం ఇచ్చిన